మనందరికీ తెలుసు కదా, telangana లో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అందులో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కీలకమైన 6 గ్యారంటీలను అయితే ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ యొక్క అమలు గురించి ప్రజలకు చెప్పడం ద్వారా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని మనం చెప్పుకోవాలి. అయితే ఈ సందర్భంలో ఏంటంటే ఇప్పటికే 6 గ్యారంటీలు 2 గ్యారంటీలను అయితే అమలు పరచడం జరిగింది. ఒకటి వచ్చి అయితే మహిళలకు ఫ్రీ జర్నీ ఆర్టీసీ బస్సులో, ఇంకోటి అయితే ఆరోగ్యశ్రీ బీమాను అయితే 10 లక్షలకి ఉచిత చికిత్స వరకు అయితే అందించడం జరుగుతుంది. అదే ఇంకొక ఈ 6 గ్యారెంటీలో మరో 3 గ్యారెంటీలను నెరవేర్చే విధంగా శరవేగంగా అడుగులు పడుతున్నాయని మనం చెప్పుకోవాలి. ఈ సందర్భంలో భాగంగా గృహలక్ష్మి అనే పథకం ద్వారా మహిళలకు గృహలక్ష్మి అనే పథకం ద్వారా ప్రతి ఇంటికి 200 యూనిట్లు కరెంటు ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. మరియు మహాలక్ష్మి అనే పథకం ద్వారా మహిళలకు 2500 అయితే ఇవ్వడం జరుగుతుంది. మరియు అందులో భాగంగానే మహిళలకు 500కి గ్యాస్ సిలిండర్ అందించే విధంగా అయితే శరవేగంగా అడుగులు పడుతున్నాయని మనం చెప్పుకోవాలి. ఇప్పటికే 2 పథకాలు అమలుపరిచి ఈ 3 పథకాలను కూడా అమలుపరచడం ద్వారా లోక్సభ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీని ప్రజల్లో కీలకంగా నిలిపేందుకు, పార్లమెంట్ ఎన్నికల్లో తమ యొక్క విజయాన్ని సాధించేందుకైతే ఈ యొక్క 3 గ్యారంటీలు ఉపయోగపడతాయని చెప్పేసి ఇవి అమలు చేయడానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుందన్నట్లు మనకు తెలుస్తుంది.